తెలుగు సినిమా ప్రపంచంలో తక్కువ సమయంలోనే తనదైన ముద్ర వేసిన డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇప్పటి వరకు కమర్షియల్ సక్సెస్ చిత్రాలతో దూసుకుపోతున్నారు. ఆయన తెరకెక్కించిన చిత్రాలు బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకున్నారు. పటాస్, సంక్రాంతికి వస్తున్నాం వంటి సూపర్ హిట్స్ తర్వాత ఇప్పుడు ఆయన రూపొందించిన సినిమా మన శంకర్ వరప్రసాద్ గారు. మెగాస్టార్ చిరంజీవి ప్రధాన పాత్రలో నటించిన సినిమా జనవరి 12న సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలైంది. పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కించిన ఈ సినిమాకు ఉదయం నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో అనిల్ రావిపూడి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అనిల్ రావిపూడి మాట్లాడుతూ తనను విజయ్ దళపతి చివరి సినిమాకు దర్శకత్వ వహించమన్నారని, కానీ తను కొన్ని కారణాల వల్ల ఒప్పుకోలేదని అన్నారు. విజయ్ గారు స్వయంగా నన్ను సంప్రదించారు. తన చివరి సినిమాను డైరెక్ట్ చేయాలని కోరారు. అది నాకు గౌరవంగా అనిపించింది. అదే సమయంలో భగవంత్ కేసరి సినిమా గురించి మాట్లాడారు. ఆ మూవీని తనకు నచ్చిందని, అందుకే గతంలో ఆ కథను రీమేక్ చేయాలనే ఆలోచనతో తన దగ్గరకు వచ్చారు అని చెప్పుకొచ్చారు. కానీ విజయ్ చివరి సినిమా కావడం, అది రీమేక్ అయితే అభిమానులు ఎలా తీసుకుంటారో అనే భయం కారణంగా ఆ సినిమా చేయలేకపోయానని అన్నారు. అందుకే స్ట్రయిట్ సినిమా చేయాలని మాత్రమే అనుకున్నాను అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం అనిల్ రావిపూడి చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి.